రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మెగా జాబ్ మేళాకు అన్ని విధాల సహకరించిన పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష గారికి, మొత్తం బాధ్యతను తమ భుజస్కంధాలపై వేసుకొని నిర్వహిస్తున్న సూర్యతేజ కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ శ్రీకాకుళం జిల్లా అధికారి సాయిరాం అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీ సూర్యతేజ కాలేజీలో బుధవారం ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు దానేటి పద్మజ అధ్యక్షత వహించగా, పలాస నియోజకవర్గ కన్వీనర్ వెంకన్న చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థ జిల్లా అధికారి సాయిరాం, నియోజకవర్గ టీడీపీ నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం సాయిరాం మాట్లాడుతూ, ఈ కార్యక్రమం పలాసలో ఏర్పాటు చేస్తాం అన్నప్పుడే కళాశాల ప్రిన్సిపల్ దానేటి పద్మజ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామంటేనే జాబ్ మేళా ఏర్పాటు చేయమని చెప్పడం చూస్తే ఆమెకు ఉన్న నిబద్ధత ఎటువంటిదో అర్థమైందని అన్నారు.
రాజకీయ ప్రతినిధులకి, మీడియా ప్రతినిధులకి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, మనకి సీఎం గారి యొక్క 20 లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక మెగా జాబ్ మేళా చేయడం జరుగుతుందండి. ఇప్పటికి మన జిల్లాలో ఐదు కాన్స్టిట్యున్సీలో జాబ్ మేళాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆరో జాబ్ మేళా పలాసలో. ఇప్పుడు మనకు వచ్చిన 15 కంపెనీస్ ఉన్నాయి. ఈ యొక్క 15 కంపెనీస్లో కూడా సుమారు 850 యొక్క వేకెన్సీస్ ఉన్నాయి. ఈ జాబ్ మేళా ఈవినింగ్ వరకు జరుగుతుంది. సో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈవినింగ్ ఆఫర్ లెటర్స్ తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సుమారు మినిమం మూడు నుంచి నాలుగు కంపెనీస్ అటెండ్ అవ్వండి. ఏదో ఒక కంపెనీకి వెళ్ళి అయిపోయింది కాకుండా త్రీ ఫోర్ కంపెనీస్కి అటెండ్ అయితే ఏదో ఒక కంపెనీలో మీకు డెఫినెట్లీగా ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆఫర్ లెటర్ తీసుకునే కాదు, మీరు తప్పకుండా ఆ కంపెనీలో జాబ్లో జాయిన్ అవ్వండి. జాబ్లో జాయిన్ అయితే ఏ కంపెనీలో కూడా మినిమం ఒక 3-4 మంత్స్ కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ మీరు జాయిన్ అయితే ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఎంతో యూజ్ అవుతుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఒక 1 ఇయర్ ఏదో ఒక కంపెనీలో జాబ్ చేసినట్లయితే మీకు ఆ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని ఇంకా ఫర్దర్ జాబ్స్ మంచి మంచి పొజిషన్స్ వెళ్ళొచ్చు. కనుక ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ఈ యొక్క మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పాము. చెప్పగానే ఎమ్మెల్యే మేడం గారు చాలా సపోర్ట్ చేశారండి. జస్ట్